News Andhra. సైనికులకు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ కొనుగోలు చేయలేని స్థితిలో ఉన్న రక్షణ వ్యవస్థను ఉంచారు. గత అరవై ఐదు ఏండ్ల స్వతంత్ర పాలనలో అలాంటి దుస్థితి నుంచి వందలాది ప్రాణాంతక క్షిపణి దాడులను అడ్డుకునే ఎస్ నాలుగు వందల వరకు గత పదకొండు సంవత్సరాల్లో భారత రక్షణ వ్యవస్థ ప్రపంచ దేశాల వరుసలో నాలుగో స్థానం సంపాదించుకునే స్థాయిలో బలోపేతం అవడానికి బీజేపీ ప్రభుత్వంలో నేను స్వయంగా రోజు చూస్తూ వచ్చాను. ఈరోజు పెద్ద యుద్ధం జరుగుతున్నా కించిత్ డ్యామేజ్ కూడా లేకుండా ఉందంటే ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, మన రక్షణ వ్యవస్థ. మనం కట్టే ప్రతి రూపాయి పన్ను వృధా అవ్వలేదు అని గర్వంగా చెప్పుకోగలం. ఈరోజు మనం కళ్ళారా చూస్తున్నాం పాకిస్తాన్ దుర్భర స్థితిని, చైనా ఆయుధ సామాగ్రిని. మన వాళ్ళు కొన్న ప్రతిదీ అద్భుతమైన శక్తి సామర్థ్యంతో పనిచేస్తున్నాయి. ఒక భారతీయుడిగా చాలా గర్వంగా ఉంది.